జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం, ఇందులో విభాగము 65. ఇది కూడా సుందరాకాండలోని ఒక ధర్మం చెప్పుకుందాం. దుష్ట రావణుడు రాత్రంతా పలువురు భార్యలతో రమించి మద్యం మత్తులో ఉండి ఉదయాన్నే లేచాడు. ప్రాతకాలమే ఆ దుష్ట రావణుడు కొంతమంది భార్యలను తన వెంట తీసుకుంటూ అశోకవనానికి వచ్చాడు. అక్కడ సీతమ్మ వారు నిద్ర లేదు, హారం లేదు, నీరు తాగలేదు. అలా రామ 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 అంటూ విలపిస్తూ ఉన్నది ఆ మాత. ఆమెను చూశాడు దుష్టరావణుడు. వచ్చి అంటున్నాడు, వెనక అతని భార్యలు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు భార్యలు. వారితో వచ్చి అంటున్నాడు సీతమ్మ వారిని చూసి వికటాట్టహాసంగా నవ్వు నవ్వాడు. ఓ సుందరి సీత, త్రైలోక్య సుందరివి నీవు, నీవు చాలా అందగత్తెవు. నన్నేలా చూసి నీ యొక్క వక్షస్థలమును చేతులతో కప్పుకుంటున్నావు, చీరకంగుతో నీ వక్షస్థలాన్ని కప్పుకుంటున్నావు, ఎందుకు అలా నన్ను చూసి కప్పుకుంటున్నావు చెప్పు. ఓ అందాల రాశి సీత, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీవు కూడా నన్ను ప్రేమించి వరించుము, మనము జీవితాంతం సుఖించదము. ఇక్కడ ఎవరూ లేరు, నీ మనసులోని మాట నాకు చెప్పు, నన్ను వరించు. ఎందుకు కాలహరణం చేయుదువు? నన్ను చూడుము, మాట్లాడుము, నన్ను వరించుము అంటున్నాడు దుష్టుడు రావణుడు. ఓ మైథిలి, నేను రాక్షస రాజును, మహాబలశాలిని, దేవతలను జయించిన వాడును. నాకు నిజముగా ఎక్కువ కామము, నాకు చాలామంది స్త్రీలను అనుభవించవలనని నా కోరిక ఎప్పుడూ ఉండును. నేను సహజంగానే కామంతో ఉన్నవాడిని. నీవా అందగత్తెవు, నీ రాముడా రాజ్యం లేనివాడు, బలము లేనివాడు, ధనము లేనివాడు, సంపదలు లేనివాడు, వాడేమి సుఖపెట్టు నిన్ను, నన్ను వరించు, నిన్ను నేను సుఖపెట్టెదను, రమ్ము. సీత, ఎందుకు అలా కన్నీరు మున్నీరుగా విలపిస్తావు? దుమ్ము ధూళి కట్టుకుని నీ చీరలు మాసిపోయినవి, మనిషివి బలహీనంగా ఏర్పడుతున్నావు, ఇంత అందగత్తెవు, ఎందుకు నీ యవ్వనాన్ని అలా వ్యర్థం చేసుకుంటావు? నాలాంటి త్రైలోక్య వీరుడు నిన్ను ఇష్టపడుట, ప్రేమించుట నీ అదృష్టం.
ఎవరికో కానీ ఇట్లాంటి అదృష్టము తగలదు. నీకు ఆ అదృష్టం వచ్చినది, ఎందుకు వ్యర్థం చేసుకుంటావు? నన్ను వరించు, మనం చాలా కాలం జీవింతుము. నేను మహాబలుడిని, నా సంగతి నీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. నీ రాముడు బలహీనుడు, ఈ మహా లవణ సముద్రాన్ని దాటి లంకకు రాలేడు, నన్ను జయింపలేడు. నన్ను దేవతలు ఇంద్రాదిగా వచ్చినా కూడా నన్ను జయించలేరు. వారందరినీ నేను ఇంతకుముందే జయించి ఉన్నాను. నేను మహావీరుడిని, బ్రహ్మదేవుని వరప్రసాదితిని. ఎందుకు ఇలా విలపిస్తావు? నన్ను వరించు. మంచి మంచి ఆహారం తీసుకో, మంచి మంచి నగలు వస్త్రములు కట్టుకో, నాకు పట్టపురాణి వగు. నా భార్యలందరూ మండోదరితో సహా నీకు ఊడిగము చేతురు. ఇది నా ఆజ్ఞ. రమ్ము, నన్ను వరింపుము. నన్నెందుకు ఇంత కాలహరణం చేయిస్తూ బయట ఉంచితివి? రమ్ము, నన్ను వరించుము. నీవు నన్ను వరించినసో నా పట్టమహిషివై మనిద్దరము పర్వత సానువులలోనూ, సముద్రాల తీరాలలోనూ, నదులలోనూ, ఆకాశ గాలిలో తిరుగుతూ రమించుకుంటూ సుఖపడదాం. ఎందుకు నీ యవ్వనాన్ని ఇలా వ్యర్థం చేసుకుంటావు? అందగత్తెవు. నీ వంటి స్త్రీ ఆ రామునికి ఎందుకు? రాజ్యము లేదు, అధికారము లేదు, ధనము లేదు. నీవు నన్ను వరించినసో సర్వసుఖాలు నీకు నేను ఇత్తును అంటూ ప్రలోభ మాట్లాడుతున్నాడు దుష్ట రావణుడు. ఓ లతాంగి సీత, ఇటు మోము తిప్పి నన్ను చూడుము. ఇంకా రాముని గురించి ఆలోచన చేయకుము. అతడు బలహీనుడు గనుకనే తండ్రి అతనిని రాజ్య బహిష్కారం చేశాడు. అతనికి ఏమి ధనము ఉన్నది, ఏమి రాజ్యమున్నది? ఎందుకు అతని గురించి మరలా మరలా ఆలోచిస్తున్నావు? నన్ను తేరపా చూడు, నా ముఖము చూడు, నన్ను వరించు. ఆ రాముడు ఇంక ఈ లంకకు రాలేడు. ఒక సామాన్య మానవుడు ఆ రాముడు. అతడు నా ముందు ఎంత మాత్రము కూడా శతసహస్రానికి కూడా సరిపోడు. ఇంక అతనిపై మనస్సు వీడు. నన్ను వరించినసో నీవు నాకు పట్టమహిషివైతే నా రాణులు మండోదరి అందరూ కూడా నీకు సేవలు చేస్తారు, ఊడిగం చేస్తారు. నీకు అనుమానమే లేదు, అందరూ కూడా నిన్ను సేవింతురు. నేను సర్వదేవతలను జయించిన వాడిని, కుబేరుడిని, ఇంద్రుడిని, యముడిని, వరుణుడు, ఇతర దేవతలను కూడా నేను జయించాను. నన్ను ఎవరు జయించలేరు. అలాంటప్పుడు నీ రావణుడు నన్ను జయించగలడా? అసలు ఈ లవణ సముద్రం దాటి ఈ లంకకు రాగలడా? ఎందుకు ఆలోచన చేస్తావు అలాగా?
ఇదిగో నేను సర్వ దేవతలను ఓడించి, రాజులను ఓడించి, మణులు మాణిక్యాలు బంగారము కోకొల్లలుగా నేను సంపాదించాను. ఆ ఆస్తి అంతా కూడా నీకే ఇత్తును. ఆ ధనము మొత్తము నువ్వు తీసుకో, నన్ను కనుకరించు, నన్ను మాత్రం కనికరించు, నన్ను అంగీకరించు, నన్ను స్వీకరించు. మనము సర్వవేళలా సుఖింతము రమ్ము. నీ అందాన్ని ఇలా దుర్వినియోగం చేసుకోకు, నన్ను వరించి సుఖించుము. లతాంగి సీత, నీపైన నాకు ప్రేమ ఉన్నది. నేను నిన్ను చూసి మరులుకొంటున్నాను. నా భార్యలతో నేను రమించడానికి ఇష్టపడటం లేదు. నేను నువ్వు జ్ఞాపకం వస్తే చాలు, వారిని నేను దూరం పెడుతున్నాను. కనుక నన్ను నువ్వు ప్రేమించు, వరించు అని బలవంతపు మాటలు, దుష్ట మాటలు ఆ పతివ్రత శిరోమణి ముందు ఆడుతున్నాడు రావణాసురుడు. ఆ రావణాసురుడికి తగు విధముగా సీతామాత సమాధానం చెప్తుంది. ఇంతకుముందు ఒకసారి అరణ్యకాండలో కూడా ఆ మాత సమాధానం చెప్పింది. మళ్ళీ ఈ సుందరాకాండలో కూడా తగు విధంగా ధర్మంగానే ఆ దుష్టుడికి సమాధానం చెప్తుంది మాత సీత. జై శ్రీమన్నారాయణ.